వృషభం వారికి ఇక్కడ 2027 జూన్ 2 వరకు ఉంటుంది ఈ యొక్క గ్రహస్థితి అనేటువంటిది వృషభం వారికి. అయితే ఈ 2027 జూన్ 2 వరకు ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితి గమనించినట్లయితే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో పర్టికులర్గా ఇక్కడ లాభస్థానంలో శని ఉంటున్నాడు, చాలా మంచిది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మనకి లాభశని చాలా మంచివాడు అనేటువంటి దీంట్లో ఉంటున్నాం. అండ్ దశమ రాహు అండ్ అదేవిధంగా మేజర్ ప్లానెట్స్ అండ్ గురువు 2లో ఉన్నాడు. అయితే ఈ శని ప్రభావం గురువు మీద చూపిస్తూ ఉంటుంది కాబట్టి ఒకవైపు ధనయోగాన్ని ఇస్తూ ధన సంబంధించినటువంటి విషయంలో పర్టికులర్గా స్ట్రెస్ ఇస్తాడు, ధనయోగాన్ని ఇస్తూ ఉంటాడు. కాకపోతే లాభశని చాలా మంచివాడు, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే natural 11th house lord Saturn న్యాచురల్గా ఇక్కడ లాభంలోకి వచ్చున్నాడు. అయితే ఈ శని సింగిల్గా ఉండడం వేరు, శని యొక్క రాశిలో రాహు ఉంటూ ఆ ఎనర్జీతో పాస్ అయ్యి మళ్ళీ మీకు మీన రాశిలో ఉంటూ ఆ ఎనర్జీ సెకండ్ హౌస్ని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఏంటి ఇక్కడ మీకు ఏదైనా ఒక ఫైనాన్స్ రావడం అనేటువంటిది ఆన్లైన్ త్రూ, విదేశీ త్రూ, ఎందుకంటే దశమ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి ఇది. అయితే ఇక్కడ 4లో కేతు ఉన్నందుకు, లాభస్థానంలో శని ఉన్నందుకు మీరు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునే విషయంలో, ఏదైనా ఒక ఫ్యాక్టరీ నిర్మాణం చేసే విషయంలో, ఏదైనా ఒక కన్స్ట్రక్షన్ ప్రారంభించేటువంటి అంశాలలోని ప్రధానంగా మీరు జాగ్రత్త వహిస్తూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఈ వృషభం వారికి పంచమ స్థానాత్ శని సప్తమంలో ఉన్నాడు కాబట్టి కొంచెం మీ యొక్క సంతానానికి ఏదైనా వివాహ సంబంధించిన ప్రయత్నాలు చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ మరి మీకు లాభంలో ఉన్న శని మంచిది, కానీ మీ జీవిత భాగస్వామికి పంచమ శని అవుతాడు, అదే శని. కాబట్టి వారికి ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎక్కువ ఆలస్యం చేయడం, ఎక్కువ పోస్ట్పోన్ చేయడం చేయొద్దు అని చెప్పి చెప్పాలి. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అయితే మీకు వ్యాపారం చేసేటువంటి వారికి, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారికి లాభశని మంచివాడే. అయితే ఇక్కడ మనం మ్యాటర్ ఏంటంటే మీ యొక్క వృషభం వారికి ధనాధిపతి పంచమాధిపతి బుధుడవుతాడు కాబట్టి ఆలోచనలు వీలైనంత మట్టుకు బిజినెస్ రిలేటెడ్ ఆలోచనలే ఉంటాయి. అయితే బుధుడు రెండో అధిపతి కదండి, ఎవరైనా బిజినెస్ చేయొచ్చు అంటే మీ బుధుడు ఎలా ఉన్నాడు, ఏ ధనాన్ని ఇవ్వడానికి మీకు అనుకూలంగా ఉన్నాడు, అంటే ఏ రంగాల్లో ఉండేటువంటి ధనాన్ని అనుకూలంగా ఉన్నాడు అనేటువంటి చూసుకుంటూ మీరు ముందుకు వెళ్తూ, అదేవిధంగా కాస్త ఈ సొంతంగా ఆఫీసులు పెట్టడం కాకుండా ముందు పై పైన అంటే చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్తో ప్రారంభించినట్లయితే బాగుంటుంది. శని ఏలినాటి శని అనుకోండి, అర్ధాష్టమ శని అనుకోండి, అష్టమ శని అనుకోండి, లేదా శని మహాదశలు అనుకోండి, శని అంతర్దశలు అనుకోండి. మొట్టమొదటిగా మనం అమ్మో కష్టాలు ఇచ్చేస్తాడు, అమ్మో ఫైటింగ్ చేయాలి, అయ్యి బాబాయ్ ఏమైపోతుందో, ఫస్ట్ ఈ భయం నుంచి బయటకు రండి. ఎందుకంటే ఫైటింగ్ మనమే కాదు, దేవతలు కూడా వాళ్ళు ఫైట్ చేస్తారు లైఫ్లో. మనమందరం మొక్కేటువంటి లలితా అమ్మవారు బండాసుడితో ఫైట్ చేయలేదా? శివుడు త్రిపురాసుర సంహారం చేశాడు. గణపతి, మనం చూడండి ఏ దేవతను తీసుకోండి, వాళ్ళకేమి సుఖంగా హ్యాపీగా అలా ఏం కూర్చొని లేరు. ఆంజనేయ స్వామి మనకి లంకకు 100 యోజనాల లంక ఇక్కడి నుంచి ఎగురుకుంటూ వెళ్ళి అక్కడ చాలా బీభత్సం చేసి మళ్ళీ వచ్చాడు. శ్రమ పడకుండా ఉన్నారా ఒకసారి ఆలోచించండి. మహాగణపతి ఆయన ఎన్ని గణపతి యొక్క వృత్తాంతంలో మనం విన్నాంగా. అదేవిధంగా శివుడు, విష్ణువు ఎన్ని అవతారాలు ఎత్తాయండి, రామావతారం, కృష్ణావతారం. ఎందుకు ఏం కష్టం, ఎందుకు నాకు ఇవన్నీ ఎందుకని చెప్పి దూరంగా ఉండొచ్చుగా. అంటే మన జీవితం దేవతలైనా, యక్షులైనా, గంధర్వులైనా, మనుష్యులైనా ప్రతి జీవి కూడా దేవతలతో సైతం వాళ్ళ లైఫ్లో ఒక కృషి చేసేటువంటిది, ఫైట్ చేసేటువంటిది ఉంది. మనందరం ఏంటంటే ఫైట్కి దూరంగా పారిపోతున్నాం, అమ్మో నాకు వద్దు, అది సంసార చక్రం నుంచి కూడా దూరంగా పారిపోతున్నాం, అమ్మో నాకు వెళ్ళొద్దు, ఎవడు పడతాడు, అమ్మో నాకు పిల్లలు వద్దు, ఎవడా బాధ్యత తీసుకుంటారు, అమ్మో నాకు ఉద్యోగం వద్దు, చక్కగా నేను ఏ ఆశ్రమంకి వెళ్ళిపోతాను అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ మీ యొక్క కర్మలు. శని కర్మకారకుడు, కర్మను అందించడం మాత్రమే శని యొక్క బాధ్యత. అంతేగాని శని వస్తున్నాడు అనగానే అమ్మో ఏదో అయిపోతుంది, ఏదో మునిగిపోతుంది, ఏదో అయిపోతుందని కాదు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది సాటర్న్ ఆల్వేస్ టీచర్స్, అంటే మనకి ఒక విషయాన్ని నేర్పిస్తూ ఉంటాడు. మనకి చూడండి, ఏదైనా కష్టం వచ్చినప్పుడే మనకి దానికి ఇంకొక మార్గం తెలుస్తుంది. ఒక రూట్లో వెళ్తున్నాము, ఆ యొక్క రూట్లో వెళ్తున్నప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రాంతం బ్లాక్ అయింది, అప్పుడు మనం ఇంకొక మార్గం గుండా వెళ్ళి గమ్యాన్ని చేరుకుంటాం. అంటే గమ్యం చేరుకోవడానికి కొన్ని ఆటంకాలు ఏర్పడితేనే మీకు మరొక కొత్త రూట్ తెలుస్తుంది. కొత్త రూట్కి వెళ్తున్నప్పుడు మీకు జ్ఞానం పెరుగుతుంది. అలాగే లైఫ్లో కూడా ఒక ఉద్యోగం పోయింది, ఇంకో ఉద్యోగం వస్తుంది, లేదా ఇంకోటి ఏదో కష్టం పడుతున్నాం, ఫైనాన్షియల్గా ఇబ్బంది వస్తుంది, అప్పుడు ఇంకో ఫైనాన్షియల్గా ఇంకెలా సంపాదించాలని తెలుస్తుంది. కాబట్టి ఏంటి, శని ఆల్వేస్ కర్మకారకుడు, లాభాలకు కారకుడు, ఉద్యోగానికి కారకుడు, ఆయుష్కి కారకుడు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి. శని ఎప్పుడూ కూడా మనం ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటే మనల్ని ప్రత్యేకంగా ఆయన ఇబ్బంది పెట్టేది ఉంటుందండి. నిత్యము మీరు పని చేసుకుంటూ ఉండండి, ఏదో ఒక పని.
ఖాళీగా ఉండకుండా మీకు ఖచ్చితంగా బాగుంటుంది. అయితే శని యొక్క ప్రభావం తగ్గడానికి మీరు చేయవలసిన దేవతా ఆరాధనలు ఏంటో చెప్తాను. మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి కానీ, గణపతి కానీ, లక్ష్మీనరసింహస్వామి కానీ, స్కందుడు కానీ, శక్తి ఆలయం, అమ్మవారి ఆలయాలు ఏమున్నా రోజు ఒక్కసారి వెళ్ళడం మీరు ప్రాక్టీస్ చేయండి. అంటే మీరు రోజు ఒక్కసారి వెళ్ళేసి అక్కడ ప్రదక్షిణం చేసుకుని చక్కగా అక్కడ కూర్చొని ఒక కాసేపు రాండి, మీరే చూస్తారు దాని ప్రభావం. ఎందుకంటే మన చుట్టూ ఉండే ఆరాతో సంబంధం ఉంటుంది గ్రహ ప్రభావాలు. ఎప్పుడైతే మనం ఒక పాజిటివ్ ఆరాలోకి ఎంటర్ అయ్యామో నెగటివ్ ట్రిగరింగ్ అనేది తగ్గిపోతుంది. పాజిటివ్ ట్రిగర్ అంటే మనకి ఏమంటే ఒక్కసారిగా గుడికి వెళ్తే అన్ని కష్టాలు పోతాయో కాదు, మీరు ఎలా హ్యాండిల్ చేయాలి, మీ మనసు మీ ఆలోచనలు అన్నీ కూడా క్లియర్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే దీంతోపాటు మీకు దగ్గరలో గోశాలలు ఉంటే గోశాలకు వెళ్తూ ఉండండి. గోశాలలకు వెళ్ళే గోవుల యొక్క ఎనర్జీ కూడా కంప్లీట్ పాజిటివ్ ఎనర్జీ, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా దీంతోపాటు మీరు కొంచెం ఏమవుతుంటుందంటే ఏలినాటి శని, అర్ధాష్టమి శని, అష్టమి శని, శని దశల్లో ఉన్నప్పుడు మనిషికి తెలియకుండానే ఒక బద్ధకము, ఒక లేజినెస్, ఒక పోస్ట్పోన్ చేయాలనే తత్వం ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఒక టబ్బులో వాటర్ తీసుకుని అందులో గోరువెచ్చని నీళ్ళు తీసుకుని అందులో కాస్త కల్లుప్పు వేసి అందులో కాళ్ళు పెట్టి అట్లా కూర్చోండి కాసేపు. అది మరీ వేడి కాళ్ళు కాలిపోయి అంటే కాదు, గోరువెచ్చని నీళ్ళు. మీరు చూస్తారు, మీరు తెలియకుండానే ఒక నెగటివ్ ఎనర్జీ బయటకు పోతున్న ఫీలింగ్ మీకు వెంటనే సెకండ్స్లో తెలుస్తూ ఉంటుంది. అలాగే ఈ శని కుజులు పరస్పర వీక్షణలో ఉన్నప్పుడు మీనరాశిలో శని ఉంటూ ఈ సంవత్సరం మనకి పంచగ్రహ కూటమి 3 సార్లు వస్తుంది 2026 సంవత్సరంలో. జనవరిలో ఒకసారి, ఫిబ్రవరిలో 2 సార్లు, మళ్ళీ చతుర్గ్రహ కూటమి 2 సార్లు వస్తుంది. అంటే ఎప్పుడూ కనీ విని ఎరగనటువంటిది వస్తుంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కనీ విని ఎరుగని వింతలు చూస్తాము. గ్రూపులు గ్రూపులుగా, అది నాకు ఉగ్రవాదులే అనుకోండి, రాజకీయ నాయకులే అనుకోండి, గ్రూప్స్ గ్రూప్స్గా ఏర్పడడం చూస్తాము. గ్రూప్స్గా ఏర్పడి జయాల్ని వాళ్ళు జయం పొందడం అనేటువంటి చూస్తాం. వైరస్లు చూస్తాం. అదేవిధంగా అగ్ని ప్రమాదాలు, యాక్సిడెంట్లు, అటాక్లు ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఎక్కువగా గుంపులు ఉండే ప్రదేశాలు ఎక్కువ తిరగకండి. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ప్రధానంగా మీరు, ఎందుకంటే ఇది ఒక సంవత్సరంన్నర పాటు ఉంటుంది కాబట్టి మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయలుదేరండి, అమ్మవారు మిమ్మల్ని రక్షించి తీరుతుంది. అదేవిధంగా గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము, క్యారెట్స్ తినిపిస్తూ ఉండండి. చండీ పారాయణం చేయండి, చండీ వినండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.